Welcome to Mega nine box office. ఇండస్ట్రీలో ఒకరి కోసం కథ రాస్తే వేరే వాళ్ళతో సెట్ అవ్వడం అనేది కామన్ గా జరుగుతూ ఉంటుంది. ఇలా చాలా మంది హీరోస్ కి చాలా సార్లు జరిగింది. ఇప్పుడు నితిన్ తో సినిమా చేయాలని కథ రాసుకుంటే అది సందీప్ కిషన్ తో సెట్ అయిందని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ నితిన్ కోసం కథ రాసుకున్న డైరెక్టర్ ఎవరు? ఎందుకు నితిన్ తో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది? సందీప్ తో సెట్ అవ్వడానికి కారణం ఏంటి? ఈ movie సెట్స్ పైకి వెళ్లేది ఎప్పుడు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. నితిన్ తో సినిమా చేయాలని పవర్ పేట అనే కథను రాసుకున్నాడు డైరెక్టర్ కృష్ణ చైతన్య. ఈ సినిమా కథను ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు పార్టులుగా తీయాలి అనుకున్నాడు. ప్రాజెక్ట్ దాదాపు ఓకే అయిపోయింది. అనౌన్స్మెంట్ ఒక్కటే ఆలస్యం అనుకున్న టైంలో హఠాత్తుగా ఆగిపోయింది. బడ్జెట్ ఎక్కువ అవుతుండడం, నితిన్ కు వరుసగా ఫ్లాప్స్ రావడం తదితర కారణాల వలన ఈ సినిమా పట్టాలెక్కలేదు. దీంతో కృష్ణ చైతన్య గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అనే కథతో విశ్వక్ సేన్ తో సినిమా తీశాడు. ఆ సినిమా బాగానే ఉన్నప్పటికీ ఆశించిన స్థాయిలో మెప్పించలేదు. ఇప్పుడు కృష్ణ చైతన్య నితిన్ తో చేయాలి అనుకున్న పవర్ పేట కథను సందీప్ కిషన్ తో సినిమా చేయాలి అని అనుకుంటున్నాడట. యాత్ర, ఆనందో బ్రహ్మ తదితర సినిమాలు తీసిన సెవెంటీ ఎంఎం ఎంటర్టైన్మెంట్స్ ఈ సినిమాని నిర్మించేందుకు ప్లాన్ చేస్తుంది. అయితే ఇంతకు ముందు రాసుకున్న ప్రకారం పవర్ పేట మొత్తం మూడు భాగాలుగా రావాలి, కానీ ఇప్పుడు సింగిల్ పార్ట్ గా తీసి స్క్రీన్ ప్లే తో తీస్తారని సమాచారం. ఇది గుంటూరు నేపథ్యంతో ఒక గ్యాంగ్స్టర్ బాల్యం నుంచి వయసు మళ్లే వయసు వరకు ఉంటుందని తెలిసింది. ఈ కాన్సెప్ట్ కమల్ హాసన్ నాయకుడు తరహాలో ఉంటుంది అనిపిస్తున్నా పూర్తిగా వేరే ట్రీట్మెంట్ తో ఉంటుందట. అయితే ఈ cinema hero Sandeep Kishan, director Krishna Chaitanya ఇద్దరికి చాలా కీలకం. దీంతో ఈ డైరెక్టర్ చాలా కసరత్తు చేస్తున్నాడని, ఖచ్చితంగా విజయం సాధించేలా కథను డిజైన్ చేశాడని తెలిసింది. ఇది కృష్ణ చైతన్య డ్రీమ్ ప్రాజెక్ట్. అందుచేత కసితో ఈ సినిమాని తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నాడు. పవర్పేట movie ని బెస్ట్ movie గా నిలిచేలా చేయాలని తపిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమాని ప్రకటించనున్నారు. మరి నితిన్ తో చేయాల్సిన పవర్పేట సందీప్ కిషన్ కు సక్సెస్ అందిస్తుందో లేదో చూడాలి.